వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణోత్సవాలకు తరలివచ్చే భక్తుల సంఖ్యకు అనుగుణంగా ఏర్పాటు చేసి ఉత్సవాలు విజయవంతంగా నిర్వహించాలని కోనసీమ జిల్లా కలెక్టర్ రావిరాల మహేష్ కుమార్ దేవాదాయ శాఖ అధికారులతో పాటు వివిధ ప్రభుత్వ శాఖల అధికారులకు సూచించారు. ఈ నెల 7 నుంచి 13 వరకు కళ్యాణోత్సవాలు జరగనున్న నేపథ్యంలో ఏర్పాట్లపై ఆలయ ఆవరణలో ప్రజాప్రతినిధులు, అధికారులతో ఆయన సమీక్ష సమావేశం నిర్వహించారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్, దేవస్థానం ఈవో నల్లం సూర్యచంద్ర చక్రధర ఆధ్వర్యంలో ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అధ్యక్షతన జరిగిన సమావేశంలో కలెక్టర్ మహేష్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ 7 రోజుల పాటు జరిగే అన్ని కార్యక్రమాలు, ప్రధానంగా 8వ తేదీన జరిగే రథోత్సవం, రాత్రి జరిగే కళ్యాణోత్సవం తిలకించడానికి లక్షల సంఖ్యలో భక్తులు వచ్చే అవకాశం ఉన్నందున అందుకు తగిన ఏర్పాట్లు చేయాల్సిందిగా అధికారులకు సూచించారు.
On this actually. So March 1st and March 15th was we had a review regarding the preparations in collectorate itself. So we have planned, so for the final day, this will be the last one. So we will be each department, so 7th రోజు ఏదైతే ధ్వజం expecting around 60,000 to 1 lakh. And on 8th రోజు కళ్యాణం అండ్ రథోత్సవం రోజు around 10 to 15,000. So from the past experience, so already MLA గారు చెప్పారు, సో పాస్ట్ 10 ఇయర్స్ నుంచి నెంబర్స్ ఇంక్రీజ్ అవుతూ వచ్చాయి. సో ఈ టెంపుల్ యొక్క ఇంపార్టెన్స్ పెరిగింది, నమ్మకం పెరిగింది, డివోటీస్ పెరిగారు. సో డెఫినెట్గా this year will be numbers will be higher than past 4 years. So past year ఇయర్కి ఆ నెంబర్స్ పెరుగుతూ వెళ్తున్నాయి. సో డెఫినెట్గా మనకి ఏదైతే ఇబ్బందులు వస్తాయని అనుకుంటున్నామో వాటన్నిటిని ముందుగానే గ్రహించి దాని ఇబ్బందులు క్రియేట్ అవ్వకుండా దానికి కావాల్సిన వసతులు ఏర్పాటు చేయాలి. సో అవన్నీ కూడా ఆల్రెడీ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్లో ఈచ్ అండ్ ఎవ్రీ డిపార్ట్మెంట్తో క్లియర్గా డిస్కస్ చేసి ఆ given roles and responsibilities with RDO being the overall in charge of the overall activity. So RDO గారు want, so I just brief around 2 to 3 minutes and I want RDO to brief the preparedness of each department. So each department, from the revenue side నుంచి drinking water, toilets, EPDCL, electricity department, తెప్పోత్సవానికి ports department coordinate చేసుకోవాలి, fisheries department, and even we need sanitation activities ఉంటాయి, ఫుడ్ ఇన్స్పెక్టర్స్ కావాలి. సో ఇస్తున్నప్పుడు we need to be very aware that మనం ఫుడ్ ప్రిపరేషన్స్ కూడా ప్రాపర్గా ఉండాలి, దాని శానిటైజ్ ఉన్నాయా లేదా, టాయిలెట్స్ కావాలి, డ్రింకింగ్ వాటర్, సైనేజెస్ కావాలి, పార్కింగ్ ఫెసిలిటీస్ కావాలి, రూట్ మ్యాప్ కావాలి.
మన క్రౌడ్ మేనేజ్మెంట్ ఎంతమంది పెడుతున్నారు, సో ఈచ్ అండ్ యాక్టివిటీ మీద ఇన్ డెప్త్గా డీటెయిల్స్గా డిస్కస్ చేయడం జరిగింది already. We are being plan executive that next one వీక్లో ఎటువంటి ఇష్యూస్ లేకుండా, అన్టువర్డ్ ఇన్సిడెంట్స్ రాకుండా ప్లాన్ చేస్తున్నాము. I think will be successful. God will also help us. So దేవుడు కూడా మా సైడే ఉన్నాడు. డెఫినెట్గా ఏ ఇష్యూస్ లేకుండా ముందుకెళ్తామని భావిస్తున్నాము.